హలో అందరికీ, ఛానల్లో ఎప్పుడు కూడా షార్ట్ వీడియోసే అయిపోతున్నాయి. అందులోని ఈరోజు సండే కాబట్టి లాంగ్ వీడియో స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ వీడియో అయితే రికార్డ్ చేశానండి. ఈరోజు సండే కాబట్టి ఆబ్వియస్గా ఇంకా అందరి ఇళ్ళల్లో కూడా చికెనే ఉంటుంది. చికెన్ కానీ మటన్ కానీ నాన్ వెజ్ ఉంటుంది కదా. సో మేము కూడా ఈరోజు చికెన్ తెప్పించుకున్నాము. 1 కిలో చికెన్ తెచ్చారు. మంచిగా క్లీన్ చేసి మ్యారినేట్ చేసి కర్రీ చేశానండి. థిక్గా గ్రేవీ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది కర్రీ. కొన్ని పీసెస్ కూడా తీసేసి పక్కన పెట్టేశాను మ్యారినేట్ చేసి. ఈవినింగ్ టైం కొంచెం గ్రిల్ చికెన్ కింద చేసుకుందామని చెప్పేసి ఎక్కువ పీసెస్ ఏం కాదు, ఒక 5 పీసెస్ తీసి పక్కన పెట్టేశాను. ఇంకా సండే ఒక్కరోజే కదా మనకి కొంచెం ఖాళీ దొరికి పీస్ఫుల్గా మంచిగా వండుకుని తినే రోజు. ఆల్మోస్ట్ సండే నాన్ వెజెస్ తినకూడదు హిందువులు అని చెప్పి చాలా మంది అంటూ ఉంటారు. కానీ మనకి ఉన్న టైమింగ్స్కి మనకున్న షెడ్యూల్స్కి ఆల్మోస్ట్ వర్కింగే ఉంటారు కాబట్టి అందరూ ఇంకా సండే ఒక్కరోజు మంచిగా వండుకుని తింటూ ఉంటారు కదా. ఈ రోజు మా ఇంట్లో ఇలా చికెన్ కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా నేను లైన్గా ఇవన్నీ చూసారు కదా, థిక్ గ్రేవీ చాలా అంటే చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. టేస్ట్ అయితే అసలు చాలా బాగుంది. ఇంకా దానికి సైడ్కి కంపల్సరీ ఆనియన్స్ ఉండాలి కాబట్టి ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టాను. ఇంకా ఆనియన్స్ కట్ చేసి పెట్టేసిన తర్వాత ఇది వచ్చేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టానని చెప్పాను కదా ఆ చికెను. ఇంక ఈవినింగ్ గ్రిల్ చికెన్ చెయ్యాలి. వన్ బై వన్ అన్నీ కూడా ఇంకా హాల్లోకి సర్దేశాను. ఫ్రెష్ అప్ అయిపోయి తినడానికి ఈజీగా ఉంటుందని ఇంకా వెళ్లే ముందే ఫ్రెష్ అప్కి వెళ్లే ముందే అన్నీ కూడా తీసి పక్కన పెట్టేశాను. పెరుగు, ఆనియన్స్, అలానే రైస్, కర్రీ, ప్లేట్స్ అన్నీ కూడా తీసుకొచ్చేసుకుని హాల్లో పెట్టేసుకున్నాను రెడీగా. ఇంకా మనకి 10 పద్దాకా తిరిగే పని ఉండదు. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన వెంటనే పెట్టుకుని తినేసేయచ్చు. అన్నీ సర్దేసుకుని ఫ్రెష్ అప్కి వెళ్తే ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత తినొచ్చు అని చెప్పేసి అన్నీ లైన్గా సర్దేసి పెట్టాను ప్లేట్స్ అవన్నీ కూడా. అసలు కర్రీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అసలు దీనికి సంబంధించిన షార్ట్ వీడియో కూడా నేను ఆల్రెడీ మార్నింగే అప్లోడ్ చేశాను, చికెన్ ఎలా వండుకున్నాను ఏంటి అని చెప్పేసి. నాకు ఈ లాంగ్ వీడియో ఈ రోజే కదా అప్లోడ్ చేయడం. ఒకవేళ ఇది రీచ్ బాగుంది అని అంటే కనుక నేను ఇంకా ఫర్దర్గా long videos at least Sunday Sunday అయినా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. చూసారు కదా చికెన్ గ్రేవీ థిక్గా ఉండి ఎంత మంచిగా వచ్చిందో. ఇంకా ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటా ఉంటుంటే అసలు మంచి ఫుడ్ తింటున్నప్పుడు ఆ ఫీలే వేరు. అసలు ఎక్కువ టైం కూడా పట్టలేదు, ఇలా పెట్టుకున్నామో లేదో అసలు టక టక తినేసాను. అసలు అంత బాగా నచ్చింది నాకు చికెన్ కర్రీ అయితే. థిక్ గ్రేవీతో ఆ కన్సిస్టెన్సీ టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. అసలు ప్లేట్ నిండా ఇలా మంచిగా రైస్ పెట్టుకొని ఇంట్లో వండుకుని చికెన్ వేసుకుని 2 ఆనియన్స్ పెట్టుకుని తింటే అసలు టేస్టే వేరు. యాక్చువల్లీ లెమన్స్ కూడా పెట్టుకునే పని, కానీ లెమన్స్ లేవు ఇంట్లో, ఇంకా అందుకనే ఇంకా ఆనియన్స్ చికెన్తో అడ్జస్ట్ అయిపోయాము. ఇంకా చికెన్ తిన్నాము అని అంటే కంపల్సరీ వేడి చేసిద్ది కాబట్టి ఒక గ్లాస్ అయినా మజ్జిగ తాగాలి. ఇంకా దానికోసం కూడా తీసి పక్కన పెట్టాను పెరుగుని, నైటే తోడు పెట్టేశాను.
ఎక్కువ ఏం కాదండి, హాఫ్ గ్లాస్లోకి పెరుగు తీసుకొని ఇంకా వాటర్ వేసి పల్చగానే కలుపుకుని తాగాము మజ్జిగ. ఆల్మోస్ట్ అంటారు కదా మన వాళ్ళందరూ కూడా, పెరుగుని తిక్కుగా తినొద్దు, వాటర్ వేసుకుని పలచగానే తాగాలి, అప్పుడే వేడి దిగిద్ది అని చెప్పేసి. ఇంకా అందుకే హాఫ్ హాఫ్ పోసేసి కప్పుల్లో ఇంకా నిండుగా వాటర్ పోసి సాల్ట్ వేసి మంచిగా కలిపేసాను పల్చగా మజ్జిగ. ఇంకా ప్లేట్ నిండా పెట్టుకుని మంచిగా రైస్ తినేసిన తర్వాత ఒక గ్లాస్ మజ్జిగ తాగితే అసలు ఫీలే వేరు. అసలు ఇంట్లో హోమ్ ఫుడ్ బయట మనం ఎంత తిన్నా ఎంత ఖర్చు పెట్టినా ఆ ఫీల్ అయితే రాదు అసలు. ఇంకా వేడి చేసిద్ది కాబట్టి కంపల్సరీ చెరో గ్లాసు మజ్జిగ అయితే తాగేసాం అసలు. నాకైతే ఈ సమ్మర్కి ఇంట్లో ఓన్లీ హాల్లోనే అసలు చాలా అంటే చాలా వేడిగా అనిపిస్తుంది. రూమ్లో మాత్రమే కొంచెం కూల్గా ఉండింది. ఇంకా తప్పదు, ఇంకొక 1 మంత్ ఓపిక పట్టుకుంటే ఈ ఎండలన్నీ కూడా అయిపోతాయి. ఇంకా మనం ఏప్రిల్ మంత్లోనే ఉన్నా సరే మే నెలలో ఉన్నట్టుగా ఉన్నాయి వెదరు, ఈ ఎండలు అయితే మాత్రం. ఇంక ఇట్లా మజ్జిగ కలిపేసుకుని పల్చగా చెరో గ్లాసు తాగేసాము. ఇంకా ఇదే ఈ రోజుటి పెద్ద వీడియో. నాకు మినీలాగ్ మినీలాగ్ అని చెప్పేసి మినీలాగే వస్తుంది మాట్లాడుతుంటే కూడా. హోప్ you మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. ఫర్దర్గా నాకు ఈ వీడియోకి వచ్చిన వ్యూస్ని బట్టి అట్లీస్ట్ సండే సండే అయినా లాంగ్ వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much for watching.